TDP నేతలందరికీ జగన్ తర్వాత అత్యంత ప్రియమైన శత్రువులు ఎవరు అంటే టక్కున గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని పేరు చెప్తారు. YCP అధికారంలో ఉన్నప్పుడు జగన్ అండా ప్రోత్సాహం చూసుకుని చెలరేగిపోయిన కొడాలి నాని ఎన్నికల్లో ఓడిపోయినప్పటి నుంచి దాదాపు సైలెంట్ అయిపోయారు. జగన్ మాట కాదనలేక అడపాదడపా బయటకు వచ్చి సీఎం చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంపై మొక్కుబడిగా రెండు విమర్శలు విసిరి వెళ్లిపోతున్నారే తప్ప ఆయన మాటల్లో ఇదివరకటి బూతులు నిప్పులు రెండూ కనిపించడం లేదని TDP నేతలే అనుకుంటున్నారు. అయితే లోకేష్ రెడ్ బుక్ చాప్టర్ 3లో భాగంగా కొడాలికి అరెస్ట్ గండం పొంచి ఉందా?
YCP అధికారంలో ఉన్నంతకాలం బూతులతో విపక్ష నేతలపై చెలరేగిపోయిన మాజీ మంత్రి, గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. YCP అధ్యక్షుడు జగన్ ఆదేశాల మేరకు అప్పుడప్పుడు బయటకు వచ్చి కూటమి ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తున్నా ఆయన మాటల్లో ఇదివరకటి ఫైర్ కనిపించడం లేదు. కేసుల భయంతోనే ఆయన సైలెంట్ అవుతున్నారన్నది ఓపెన్ సీక్రెటే. కొడాలి నాని సైలెంట్ మోడ్లో ఉన్నంత మాత్రాన మంత్రి నారా లోకేష్ రెడ్ బుక్ చాప్టర్లో ఆయన పేజీ చిరిగిపోలేదని తాజా పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి. కొడాలి నాని అనుచరులను పోలీసులు వరుసగా అరెస్టులు చేస్తున్నారు. అధికారంలో ఉండగా మాజీ మంత్రి గ్యాంగ్ చేసిన అరాచకాలపై పోలీసులు చర్యలు చేపట్టారు. తాజాగా 9 మంది కొడాలి నాని అనుచరులను గుడివాడ పోలీసులు అరెస్ట్ చేశారు. 2022 డిసెంబర్లో వారు TDP మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు వస్త్ర దుకాణంపై పెట్రోల్ ప్యాకెట్లతో దాడి చేసి అరాచకం సృష్టించారు. అప్పట్లో దానిపై ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదు. ఆ కేసుని తిరగదోడిన పోలీసులు వివిధ సెక్షన్ల కింద తిరిగి అభియోగాలు నమోదు చేసి కొడాలి నాని అనుచరులను అరెస్ట్ చేశారు. అప్పట్లో కొడాలి నాని అనుచరులకు గుడివాడ గడ్డం బ్యాచ్ అని పేరుండేది. ప్రస్తుత కేసులకు సంబంధించి ఆ గడ్డం బ్యాచ్లో కీ రోల్ పోషించిన కృష్ణా జిల్లా YCP అధ్యక్షుడు మెరుగుమాల కాళీ పరారీలో ఉన్నాడట. అతను అస్సాం రాష్ట్రానికి పరారైనట్లు గుర్తించిన పోలీసులు ప్రత్యేక బృందంతో గాలింపు చర్యలు చేపడుతున్నారట. YCP అధికారంలో ఉండగా ఆ పార్టీ నేతలు చేసిన అరాచకాలపై నమోదైన కేసులను పోలీసులు తిరగదోడుతున్నారు. వరుస అరెస్టులతో YCP అరాచకవాదుల వెన్నులో వణుకు మొదలైంది. YCP అధికారంలో ఉండగా పార్టీ నేతలు చేసిన ఓవర్ యాక్షన్ అంతా ఇంతా కాదన్న ఆరోపణలున్నాయి. ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్లుగా ఇష్టానుసారం వ్యవహరించారు. TDP కార్యకర్తలు మొదలుకుని నేతలు ఆఖరికి పార్టీ ఆఫీసులను కూడా ధ్వంసం చేసిన సందర్భాలు కోకొల్లలు. సీన్ కట్ చేస్తే ఐదంటే ఐదేళ్లలో TDP కూటమి అధికారంలోకి రావడంతో నాడు చెలరేగిపోయిన వారి భరతం పడుతున్నారు. ఇప్పటికే మంగళగిరిలోని TDP ప్రధాన కార్యాలయం గన్నవరం TDP ఆఫీస్పై జరిగిన దాడికి సంబంధించి వరుస అరెస్టులు జరుగుతుండగా కృష్ణా జిల్లా గుడివాడ TDP కార్యాలయంపై దాడి వ్యవహారం బయటికి తీశారు. దీంతో గుడివాడ YCP నేతలకు ఉచ్చు బిగుస్తోంది. మాజీ మంత్రి కొడాలి నాని టార్గెట్గా ఏపీ పోలీసులు చర్యలకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. YCP అధికారంలో ఉండగా కొడాలి నాని, ఆయన అనుచరులు గుడివాడ TDP నేతలు మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావును తీవ్ర ఇబ్బందులకు గురిచేశారు. ముఖ్యంగా వంగవీటి మోహనరంగ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనకూడదని రావి వెంకటేశ్వరరావుకు ఫోన్ చేసి మరీ YCP నేతలు బెదిరించారు. ఆఖరికి TDP కార్యాలయంలో ఉన్న రావి, ఇతర TDP నేతలపై కత్తులు, కర్రలు, ఇనుప రాడ్లు, పెట్రోల్ ప్యాకెట్లతో YCP నేతలు, కార్యకర్తలు దాడికి తెగబడ్డారు. అయితే ఇంత జరుగుతున్న అప్పటి సీఐ ప్రోద్బలంతో పోలీసులంతా కొడాలి గ్యాంగుకే కొమ్ము కాశారు. ఇప్పుడు సీన్ మారింది. దాడి తాలూకు వీడియో ఫుటేజ్ ఆధారంగా నాటి దాడులపై కొడాలి నాని అనుచరులపై కేసులు నమోదు చేశారు. మరోవైపు గుడివాడ కే కన్వెన్షన్లో జరిగిన క్యాసినో వ్యవహారంపై నిజ నిర్ధారణకు వచ్చిన TDP కమిటీపై జరిగిన దాడులకు సంబంధించి పోలీసులు తాజాగా విచారణ చేపట్టారు. కొడాలి నాని క్యాసినో వ్యవహారంపై గుడివాడ వచ్చిన నిజ నిర్ధారణ కమిటీ నేతలపై దాడులు జరిగినట్లు అందరికీ తెలిసిందే. కార్లు ధ్వంసం, గుడివాడ TDP కార్యాలయంపై దాడి, ఫర్నిచర్ ధ్వంసం ఘటనలలో నాడు పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని TDP నేతలపైనే పోలీసులు కేసులు నమోదు చేశారు. మొత్తానికి చూస్తే కొడాలి నాని టార్గెట్గా చర్యలకు ఏపీ పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే నానిపై పలు కేసులు నమోదయ్యాయి. తాజాగా కొడాలి నాని అనుచరులను అరెస్ట్ చేయడంతో కొడాలి నానికి ముహూర్తం పెట్టేసినట్లే అంటున్నారు. సంక్రాంతి పండుగ తర్వాత జగన్ ప్రజాక్షేత్రంలోకి వస్తానంటున్నారు. అప్పుడు ఆయన బయటకు వచ్చినప్పుడే కొడాలి నాని అరెస్టుకి ముహూర్తం పెడతారన్న టాక్ వినిపిస్తోంది.